అమ్మమ్మ వచ్చింది. అన్నమ్మనా?
బాగున్నా.
నువ్వు నాకు చెప్పలేదు అసలు.
మరి పొద్దున్న రుతుంటే ఇంత మంచి మొగుడు దొరికితే కళ్ళకు అద్దుకోవాల్సిందే, తిడతావా?
కాదు మా, నువ్వు ఫోన్ కూడా లేపలేదు ఎందుకు మా?
ఫోన్ అవ్వది బ్యాగ్లో ఉన్నాయి.
కాదు.
మా అమ్మ four years తర్వాత మా ఇంటికైతే వచ్చిందండి. చాలా హ్యాపీగా ఉంది.
కాదు, నువ్వు డైలీ చూసి గుర్తుపడతావు అనుకున్నా.
లేదు, డైలీస్లో లేదు కదా.
మొన్న ఫోన్ చేసినప్పుడు అవ్వ అని నిన్నది.
ఎవరు వచ్చారు? అమ్మమ్మ వచ్చింది. అమ్మమ్మ సర్ప్రైజ్ ఇచ్చింది.
సో నేను వచ్చేసి ఇక్కడ మార్నింగే మా హస్బెండ్కి నాకైతే గొడవ అయింది, ఎక్కడికి తీసుకెళ్ళవు, ఎప్పుడు ఇంట్లోనే పెడతావు అనేసి. నేను గొడవ పడిన పది నిమిషాలకే వెళ్ళేసి మా అమ్మను మా అక్క కొడుకునైతే తీసుకొని వచ్చాడనమాట. నేనైతే ఫుల్ షాక్ అయిపోయాను, చాలా హ్యాపీగా అనిపించింది.
చూడవా, వాళ్ళ నాన్న డోర్ వేసుకొని బట్టలు వేసుకుంటాడు అని వాడు డోర్ వేసుకొని బట్టలు వేసుకుంటాడు.
పెద్ద మొగోడు అయినాడని పెద్ద మొగోడు.
డోర్ వేసుకొని బట్టలు వేసుకుంటాడు మొగలోడు.
వేసుకోవాలి, అట్లా నేర్చుకోవాలి.
మొగలోడు. ఎవరు వచ్చారు చిన్న?
ఇప్పుడు నుంచి అట్లా నేర్చుకుంటే అలవాటు.
నువ్వు అడిగినావు అనేసి నాన్న తీసుకొని వచ్చినాడు చూడు నల్లగట్లా పోయి.
వచ్చిన వెంటనే మా అమ్మ అయితే నాకు హెల్ప్ చేయడం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. అమ్మలు అంటే అమ్మలే ఎప్పటికైనా కూడా ఏదో ఒక విధంగా సప్ హెల్ప్ చేయాలని చూస్తారు. ఆ విషయంలో అమ్మలు.
సో మా అమ్మ వాళ్ళైతే అనుకోకుండా వచ్చారు. నాకైతే సడన్ సర్ప్రైజ్ అయితే ఇచ్చారనమాట. మా హస్బెండ్ కూడా తెలియదంట, మార్నింగ్ అయితే చెప్పారు. నాకైతే నేనైతే ఫుల్ షాక్ అనమాట. ఇంకా వాళ్ళైతే రెస్ట్ తీసుకుంటున్నారు మా అమ్మ. సో వాళ్ళకి వచ్చేసి ఇప్పుడు లంచ్కి వచ్చేసి నేను ఆలూ ఫ్రై పప్పు అయితే చేశాను. ఈరోజు సాటర్డే అండి, నో నాన్ వెజ్ కాబట్టి ఇదైతే వేస్తా ఇదైతే వేస్తున్నాను. ఆలూ ఫ్రై, పప్పు, రైస్, పాపడాలు, బజ్జి మిరకాయలు ఇవన్నీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఇవి చేస్తూ ఉన్నాను. ఆలూ ఫ్రై క్రిస్పీగా రావాలంటే ఇలా ఫస్ట్ ఆయిల్లో మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ తీసేసి దాంట్లో సాల్ట్ అలాగే కారం అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఆలూ ఫ్రై అనేది చాలా క్రిస్పీగా అయితే వస్తుంది అన్నమాట.